భార్య ఫోర్ను చూస్తుందని విడాకులు ఇవ్వలేం. అయ్య చూడుర్రే, ఏం ముచ్చట్లే ఇవి, ఏం తీర్పులు ఇవి. ఒక కేసులో మద్రాస్ హైకోర్టు తీర్పు, భార్య పోర్ను చూస్తుందని విడాకులు ఇవ్వలేం. సరే ఇప్పుడు సెల్లులో బూత్ సినిమాలు చూస్తుందని నాకు ఇది వద్దు అంటే విడాకులు ఇయ్యరాట. ఆ చూసినా కూడా నువ్వు భరించుకుంటుండు అని అల్లాట. కొట్టచ్చా మరి? ఎందుకు పోర్ను చూస్తానని అని కొట్టచ్చా? ఓ పని చేయరాదు మరి, ఇద్దరు కలిసి చూడుర్రు అని పెడితే అయిపోయాగా అక్కడికి వస్తుంది వాళ్ళిద్దరికి, వాళ్ళ వాళ్ళ సంసార జీవితానికి అక్కడికి వస్తుంది అది. ఏంది తీర్పులు, మైండ్లో ఏమైనా దెబ్బతిన్నాయా ఏంది ఇవి? మందలిచ్చి ఏందమ్మా నీ భర్తకి ఇష్టం లేని పని చేస్తానవాట అని మందలిచ్చి ఓ ఫైన్ వేసి పంపక, భార్య పోర్ను చూసినా మంచిదే, నువ్వు మాత్రం విడాకులు ఇవ్వద్దు, అది పోర్ను కూర వండకుండా పోర్ను చూసినా, వాకిలు ఉడవకుండా పోర్ను చూసినా, పిల్లల్ని సర్దకుండా పోర్ను చూసినా ఎంజాయ్. ఇదిగా రామ్ గోపాల్ వర్మ శాస్త్రం వచ్చిందిలే, పొద్దు పొద్దున్న లేచి ఏం చేస్తా రామ్ గోపాల్ వర్మ అంటే పోర్ను చూస్తా. ఆయనకు కూడా ఫ్యాన్స్ అయిన్లు అట్లా అన్నందుకు. అది స్వేచ్ఛ ఆట, అది స్వేచ్ఛ ఆట, వాక్ స్వతంత్రం ఆట. అది ఏం చెప్పాలో ఏం చెప్పొద్దో కూడా తెలియని మాటలు మాట్లాడతా అంటే దాన్ని స్వేచ్ఛ వాక్ స్వతంత్రం అంటాను. అట్లా మాట్లాడంటే ప్రతి ఒక్కరు మాట్లాడతారు ఇక బరి తెగించి. కొన్ని మాటలు మనలోనే దాచుకోవాలి, అది ఏ వ్యక్తుల దగ్గర మాట్లాడాలో ప్రైవేట్గా ఆ వ్యక్తుల దగ్గరనే మాట్లాడాలి. కొన్ని పనులు నాలుగు గోడల మధ్యనే చేయాలి, కొన్ని పనులు సమాజంలో చేయవలసి ఉంటాయి. నాలుగు గదుల మధ్య చేసేటి సమాజంలో చేస్తే, అందరూ సమాజంలోనే చేస్తే ఇక కుక్కలకు మనకేం తేడా ఉంటుంది, జంతువులకు మనకేడా తేడా ఉంటుంది. కాబట్టి మరి తీర్పు ఎట్లిస్తాను, విచిత్రమైన తీర్పులు, ఇదొక్కటి విచిత్రమైన తీర్పు, ఇదొక విచిత్రమైన తీర్పు. భార్య పోరును చూస్తుందంటే భర్త కోపం రాదానే? ఒకవేళ భర్తే పోరును చూస్తాను అనుకుందాం, ఏగా ఆడోళ్ళు ఎట్లుంటారు, 10 మంది అమలక్కలు తీసుకొస్తాడు, లంగా బాడుకోవాడు, రోజు పొద్దున్న లేక అవే చూస్తాడు వాడు, రోజు అదే పని వానికి. అసలు మా అవ్వయ్య వానికి ఎట్టిచ్చిండో తెలియదు, నాకు వీడి ఇసొంటోడని తెలియదు అంటారు. మరి ఆడోళ్ళు ఆ పని చేస్తే ఇంకెట్లుంటుంది మొగోనికి చెప్పు. ఇప్పుడు మొగోడు అంటే కొంత మినహాయింపు ఉంటుంది, ఆడోళ్ళే తలగబడి ఆ పనులు చేస్తానంటే మొగోని ఆవేదన ఎట్లుంటుంది ఇక. ఇంత అది వర్ణించలేనిది, అది అంత దారుణంగా ఉంటుంది. కాబట్టి జర చేతులైతే దండాలు పెడతానా మీకు న్యాయస్థానాలు, ఏం చేద్దాం అనుకుంటాను ఈ దేశ స్త్రీలను? ఒకడేమో ఛాతి మీద చేసినా తప్పు కాదంటాడు, డ్రెస్ లాగినా తప్పు కాదంటాడు. మరి ఆ జడ్జికి ఉన్నారా ఇంట్లో ఆడపిల్లలు లేరా అది తెలియదు. ఇక ఇక్కడేమో ఈ జడ్జి ఏం తీర్పిచ్చిండ్లు, భార్య పోరు చూసినా కూడా విడాకులు ఇయ్యలేమంటాను. అది ఇక ఎంతమందిని ఇక అనద్దు, కానీ అది ఎంతమందితో తిరిగినా విడాకులు ఇయ్యద్దురా భయ్, అది ఇచ్చిండ్రు ఆల్రెడీ 6 సంవత్సరాల క్రితం. స్త్రీ తనకు నచ్చినతోటి గడపడం నేరం కాదు, భర్త మీద చేసుకుంటే కేసు. ఇటు విడాకులు ఇయ్యద్దంటిరి, అటు ఆపుతలేరా, అడ్డు కట్టేస్తలేరా.